Right, right.
నాన్న కనబడేటట్టు పట్టుకోండి. ఈ డిక్షనరీని చదివి ఇంకా మీకు ఏ సందేహం ఉన్నా, ఏ శబ్దానికి సరైనటువంటి అర్థం తెలియకున్నా వాటిని తెలుసుకోవడానికి ఈ డిక్షనరీ చాలా వరకు ప్రయోజనకారిగా నిలుస్తుంది అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. కాబట్టి మీరు దీన్ని ఈ యొక్క సందర్భంలో సద్వినియోగం చేసుకొని ఆంగ్లంలో మంచి మార్కులు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తారని, ఇంకా భాష మీద పట్టుండాలంటే అనేకమైనటువంటి శబ్దాలు శబ్దాలకు అర్థాలు తెలుసుకోవాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది. కాబట్టి ఇలాంటి డిక్షనరీని అందజేస్తున్నటువంటి లయన్స్ క్లబ్ ఆఫ్ బాల్కొండ కిసాన్ నగర్ వారు అందజేస్తున్నటువంటి తీరు అభినందనీయం. లయన్స్ క్లబ్ ఆఫ్ బాల్కొండ కిసాన్ నగర్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి అనేక సామాజిక సేవా కార్యక్రమాల్లో విద్యారంగంలో కూడా ఈరోజు కిసాన్ నగర్లో చదువుతున్నటువంటి పదవ తరగతి విద్యార్థులకు నిఘంటువు, నిఘంటువు అంటే డిక్షనరీ, డిక్షనరీ అనేటువంటి ఆంగ్ల పదము, నిఘంటువు అనేటువంటి తెలుగు పదము. తెలుగు ఇంగ్లీష్, ఇంగ్లీష్ తెలుగు రెండు భాషల్లో మనకు ఏ పదానికి అర్థం కావాలన్నా కూడా తెలియజేసేటువంటి శ్రీ రాఘవేంద్ర శంకర్ నారాయణ డిక్షనరీ అనేటువంటిది చాలా ప్రసిద్ధిగాంచినటువంటిది. అనేకమైనటువంటి డిక్షనరీలు మార్కెట్లో ఉన్నా కూడా ఇది చాలా సుప్రసిద్ధమైనటువంటిది. ఇందులో ఒక్కొక్క పదానికి మూడు నుంచి ఐదు వరకు అర్థాలు తెలియజేసేటువంటి సవివరంగా ఉన్నటువంటి డిక్షనరీ. మరి ఇట్లాంటి డిక్షనరీని పిల్లలకు పాఠ్య పుస్తకాలు ఇస్తారు, కాపీలు, పెన్నులు, పాఠశాల.